హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. చేతితోనే గిరికలాగా వేస్తుందండి మా అక్క. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తుంది, పెద్ద ముగ్గు అనమాట. ఒకటే ముగ్గుని మొత్తం ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తుంది. ఈ విధంగా గీతల మాసంలో మన మందరము ఇలాంటి geethala muggulu వేసుకుంటాం కదండి, చాలా అందంగా అనిపిస్తుంది వాకిలి ఇప్పుడు ఎవరు చూసినా కానీ.
muggulu.
ఎందుకంటే ఎప్పుడూ రోజు ఎంత పెద్ద muggulu వేయకపోయినా కానీ అట్లీస్ట్ ఈ ధనుర్మాసంలోనైనా టైం కుదుర్చుకొని టైం తీసుకొని కొంచెం ఓపికగా మనము టైం తీసుకొని వేస్తాం కదా అండి. పసుపు కుంకుమ పెట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఇలాంటి muggulu అయితే అప్పట్లో చాలా పెద్దగా వేసేదండి మా నాన్నమ్మ. ఒక వాకిలంత పెద్దగా వేసేది. ఒకటే ముగ్గుని మొత్తం ఎక్స్టెండ్ చేసుకుంటూ దానికి అల్లికలు ఇలాగా అల్లుకుంటూ మా అక్క ఎలా వేస్తుందో అలాగా మొత్తం వాకిలంతా ఒకటే ముగ్గు వేసేదండి. ఇంకా రథం muggulu కూడా చాలా వేసేదండి. ఎంత దూరం లాగినా అది ఇంకా రథం వెళ్తూనే ఉన్నట్లు ఉంటుండే. మా నాన్నమ్మ వేస్తుండేది అలాగా. చూడండి ఎంత ఈజీగా ఉంది చూడడానికి. చూడడానికి కాదు, మనం చూడగానే మొత్తం ముగ్గును ఒకేసారి చూస్తే చాలా హార్డ్ అనిపిస్తుంది. ఇలాగా వేస్తున్నప్పుడు చూస్తే ఓకే ఇలాగా ఇలాగా వేసేది, ఇది ఈజీగానే ఉంది అనిపించి మనం కూడా ట్రై చేస్తుంటాము. అందుకని ఇలాగా వీడియో తీసి పెడుతున్నానండి నేను. మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరుతుంది. ఇలాగ అన్నిగా ఇట్లా అల్లుకుంటూ ఇలాగ టూ హ్యాండ్, ఒక్క హ్యాండ్తోనే 2 రోస్ వచ్చేటట్టు, 2 లైన్స్ వచ్చేటట్టు చేస్తుంది. చూసారా ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. ఎంత బాగుంది చూడండి. ఇంకా పెద్దగా వస్తుంది ముగ్గు, చూస్తుండండి. దీన్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తుంది, సైడ్స్కి కూడా లైన్స్తో డ్రా చేస్తుంది చాలా బాగా. మా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ వేస్తున్నప్పుడు మేము వేస్తాం మేము వేస్తాం అని చెప్పేసి, ఇప్పుడు మా పిల్లలు ఎలా వేస్తున్నారో పిచ్చి గీతల్లాగా చాపీస్తోని ముగ్గుతోని అలాగా. మేము కూడా చిన్నప్పుడు మా నాన్నమ్మని అట్లా సతాయించే వాళ్ళము, అలాగే వేసేవాళ్ళం మేము. ఇంకా ఉన్న ముగ్గుని కాస్త పాడు చేసేటోళ్ళం. అంటే పాడు చేస్తున్నాం అని మాకు అప్పుడు తెలీదు, ఇట్లా చేసేటోళ్ళు అట్లా చేసేటోళ్ళు అని మా నాన్నమ్మ అందరు చెప్తుంటే ఓకే అవునా అనిపిస్తుంది మాకు ఇప్పుడు. చూడండి ఇక్కడ నేను మాట్లాడుతూనే ఉన్నాను మీతోని. మా అక్క ముగ్గు వేసేసింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఎంత పెద్దగా ఎంత ఒక లైన్స్ తోని స్టార్ట్ చేసింది మధ్యలో, ఇంకా మొత్తం ఎక్స్టెండ్ చేస్తుంది ఇలాగే. ఇప్పుడు చూడండి ఎంత ఇంకా ఎంత బాగా అనిపిస్తుందో. ఇప్పుడు ఒకేసారి మనం ముగ్గు మొత్తం ఒకేసారి చూసినప్పుడు అమ్మ ఎన్ని మలకలు ఉన్నాయి, ఎట్లా చేసిర్రు ఏంటి అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఇంట్రెస్ట్గా ఇలాగ చూస్తూ ఉంటే అది ఇంత ఈజీయా, ఓకే మనం కూడా వేయగలుగుతాము అనేది అనిపిస్తుంది కదా మనకి.
చూడండి ఇక ఇంకా దాన్ని ఎక్స్టెండ్ చేస్తుంది, ఇంకా పెద్దగా అయిపోతుంది ముగ్గు. ఈజీ కదా ఇలాగా ఏం వేయాలి ఏంటి అని డిజైన్స్ ఆలోచించకుండా ఇలా లైన్స్తోని ఇలా పెద్ద ముగ్గు అయిపోతుంది తొందరగా. అదే డిజైన్ వేసామనుకోండి చాలా టైం పడుతుంది కదా. అందుకే ధనుర్మాసంలో ఇలాంటి ముగ్గులు అందరూ వేస్తారు. చాలా కొత్తగా అనిపిస్తుంది పిల్లలకైతే. మనం డైలీ ఇలా డిజైన్స్ చుక్కల ముగ్గులు ఏదో ఒకటి చిన్నగా వేసేసి వెళ్తుంటాం కదా. ఇలా ఒక్కసారి ఇంత పెద్ద ముగ్గులు లైన్స్ వేస్తుంటే విచిత్రంగా చూస్తుంటారు మా పిల్లలు మాత్రం. చాలా వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఉంటుంది అనమాట. ముందు రోజే చెప్తే ఇంకా తొందరగా లేచి మాతో పాటే కూర్చొని చూస్తారనమాట. ఇంకా ఫస్ట్ రోజు చూసినప్పుడైతే ఇంకా చాలా ఆశ్చర్యపోయినట్టు ఉంటుంది వాళ్ళు ఇలాగా. ఎందుకంటే ఇలా గిరికలాగా చేతితో 2 లైన్స్ వస్తున్నాయి కదా, అలాగా చూసి ఇంకా సూపర్ ఎగ్జైట్ అవుతారనమాట పిల్లలు. ఇంకా భోగి రోజు కలర్స్ అవన్నీ వేస్తాం. భోగి, సంక్రాంతి, కనుమ రోజు వేస్తుంటాం కదా. ఇంకా అసలు అమ్మ ఏదం ఏదం ఇంకేదైనా పండుగ వచ్చినా కొంచెం ఏమైనా స్పెషల్ ఉందని చెప్పినా అని అమ్మ కలర్స్ ఏదమ్మా అంటది మా చిట్టి తల్లి. ఇంకా దీపాలు పెట్టినాం కదా, దీపాలు పండుగ వస్తే కూడా మంచి సాయంత్రం పూట ఇంకెప్పుడైనా పూజ చేసుకున్నా ఇట్లా అమ్మ దీపావళి పెట్టలే దీపావళి పెట్టలే అంటది. పిల్లలు చాలా ఇంకా దీపావళి అన్నా ఇలాగా ముగ్గులన్నా కలర్స్ అన్నా ఎగ్జైట్మెంట్లో ఉంటారు కదా చాలా. ఇక ముగ్గు వేయడం అయిపోకొచ్చిందండి. అలాగే ఇప్పుడు ఎలా వేస్తుందో అలాగా 4 సైడ్స్ వేస్తుందండి. ఇంకా 3 సైడ్స్ వేయాలి, 1 సైడ్ అయిపోయింది అంతే. ఇప్పుడు ఇంకా 3 సైడ్స్ వేస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా వేస్తుంది అక్క. ఈ ధనుర్మాసంలో ఇలాంటి గీతలు ముగ్గులే వేస్తామండి మేమందరం. ఇంకా పసుపు కుంకుమ బదులు కొంచెం ఆ కలర్లో ఉన్నటువంటి కలర్స్ మాత్రమే వేసుకుంటాము. ఇంకా రోడ్డు పైన కదా అందరు వెళ్తుంటారు, పొరపాటున తొక్కుతుంటారు అని చెప్పేసి కలర్స్ మాత్రమే యూజ్ చేస్తాం మేము. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.